ఒక మేడం నాతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు పెడల నుండి. తను మొన్న నాకు మెసేజ్ చేశారనమాట. చాలా రోజులైంది, మీ 2-3 మంత్స్ నుండి కాల్ చేయండి కాల్ చేయండి అంటున్నారు. నాకు కుదిరితే తనకు కుదరట్లేదు, తనకు కుదిరితే నాకు కుదరట్లేదు అనమాట. హెల్త్ బాగాలేక కూడా నేను ఈ మధ్య ఫోన్స్ కూడా ఎవరివి మాట్లాడలేదు. ఇంకా వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ కుదిరిందంట, చిన్నబాబుది. ఇన్విటేషన్ కార్డ్ పంపించారనమాట, వీడియో పంపించారు. మీకు వీలు పడినప్పుడు కాల్ చేయండి మేడం, మిమ్మల్ని ఇన్వైట్ చేద్దాం అనేసి నేను మీకు బాబు మ్యారేజ్ గురించి చెప్దాం మాట్లాడదామని కాల్ చేస్తూ ఉన్నాను. మీరేమో లిఫ్ట్ చేయట్లేదు కదా, ఈసారి కాల్ చేయండి మాట్లాడతాను అంటే, మేడం thank you madam అని చెప్పాను నేను. మేడం తప్పకుండా నేను వీలు పడితే మీ అబ్బాయి పెళ్ళికి కంపల్సరీగా అటెండ్ అవుతాను. వీలు పడకపోతే మాత్రం దయచేసి ఏమనుకోవద్దు. నేనైతే ట్రై చేస్తాను రావడానికి, కానీ కొన్నిసార్లు వీలు పడకపోవచ్చు. వీలు పడితే మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతాను మీ అబ్బాయి పెళ్ళికి. ఓకేనా మేడం? చాలా రోజుల నుండి మీరు కాల్ చేస్తున్నారు, నేనేమో ఫోన్ సైలెంట్లో ఉంటుంది, అందులో నాకు హెల్త్ బాగాలేదని కూడా చెప్పాను కాబట్టి 1 మంత్ నుండి ఎవరితో ఫోన్లో మాట్లాడట్లేదు. దయచేసి ఏమీ అనుకోకండి. నేను ఇప్పుడు యాక్టివ్ అయ్యాను కాబట్టి మీరు కాల్ చేసినా మాట్లాడతాను, కానీ అది కూడా ఫోన్ సైలెంట్లో ఉంటుంది. నేను ఆన్లైన్లో ఉన్నప్పుడు మీరు కాల్ చేయండి. అంటే ఆ టైంలో మీరు ఆన్లైన్లో కనుక ఉంటే, ప్రత్యేకంగా ఎప్పుడు ఆన్లైన్లో ఉన్నామా లేదా అని చూడం కదా, మీరు కూడా ఆ టైంలో ఆన్లైన్లో ఉంటే, నేను ఆన్లైన్లో ఉంటే మీరు కాల్ చేయండి, నేను తప్పకుండా మాట్లాడతాను. ఓకేనా మేడం? నన్ను మీరు మీ అబ్బాయి పెళ్ళికి ఇన్వైట్ చేసినందుకు thank you.